ఏమైందిరా?
మామ మామ గౌరీ అమెరికా వెళ్ళిపోతుందంట.
అమెరికాకా?
మళ్ళీ గాడేది మరి వెతుకుదాం పద.
ఏమోరా. ఆ,
మళ్ళీ
రే మళ్ళీ ఎక్కడ్రా?
మళ్ళీ
రే మల్లిగా, రే మళ్ళీ
మళ్ళీ
ఎక్కడ్రా వీడు?
అరే అరే నువ్వు అక్కడ వెళ్ళరా మామ, నువ్వు అక్కడ వెళ్ళు.
సరే పదా.
ఆ, సరే.
మళ్ళీ మళ్ళీ రే మళ్ళీ
అబ్బా,
అరే కనపడ్డా?
లేడ్రా, కనిపించలేదురా.
షట్.
నాకు కూడా కనిపించలేదురా.
అరే అటు గౌరీ వెళ్ళిపోతుందిరా.
అబ్బా ఎక్కడ్రా వీడు?
రే రే అది కూడా మళ్ళీ కాడు.
అరే
పదరా, రేయ్ పదా.
మళ్ళీ రే
రేయ్
రే అల్లుడు, గౌరీ
ఇక్కడ కూర్చున్నావా?
మళ్ళీ, రేయ్ గౌరీ వెళ్తుందిరా ఇక్కడ.
వెళ్ళిపోతుందిరా. ఇంకా ఇక్కడ కూర్చున్నావేంట్రా? పదరా వెళ్దాం, దారా దారా.
రేయ్ రేయ్ మళ్ళీ, రేయ్
మళ్ళీ
రే అల్లుడు, నీ గౌరీ వెళ్ళిపోతుందిరా, దారా.
అవునరా,
ఇప్పటికైనా గతం గుర్తు తెచ్చుకోరా, దారా వెళ్దాం దారా,
అలా చూస్తావేంట్రా? అక్కడ గౌరీ వెళ్ళిపోతుందిరా. మల్లిగా, రేయ్
వెళ్దాం దారా. అమెరికాకి వెళ్ళిపోతుందంట్రా గౌరీ. రే అల్లుడు, రే అల్లుడు, రే లే
అరే లేరా.
రేయ్ మల్లిగా, రేయ్ మళ్ళీ,
లేగురా.
అమ్మ
రేయ్
రే అల్లుడు ఏమోరా.
ఏంట్రా ఇది పిచ్చోడ్లాగా?
ఏంట్రా వీడు ఎంత పిలిచినా పట్టించుకోడు పోతున్నాడు వీడు.
రే అల్లుడు,
మళ్ళీ
రేయ్ మల్లిగా, రేయ్ మల్లిగా,
రే
అరే మళ్ళీ
రే అల్లుడు,
రేయ్
ఏమైందిరా నీకు?
ఏమైందిరా నీకు?
ఏంట్రా వీడు ఎంత చెప్పినా పట్టించుకోవట్లేదు.
రే
పిచ్చి నా కొడుకు చేస్తున్నా చేస్తున్నాడు. రేయ్ నువ్వు మనిషివా పశువా? రేయ్
రే నారి,
ఏంట్రా వీడు?
రే పిచ్చోడా నువ్వు అలా తోసావేంద్రా? ఏమైందిరా నీకు? ఏమైంది నీకు?
ఏమైందిరా నీకు?
రేయ్ నా మాట ఏంట్రా? రేయ్ రేయ్
రే రాంబాబు,
రే ఈడు ఇలా అయితే రాడు కానీ మనమే వెళ్ళి ఆ గౌని తీసుకొచ్చేద్దాం రా. అప్పుడు ఏం జరుగుతే అది జరుగుతుంది.
నాయుడు గాని కూతుర్రా,
రేయ్ నాన్నగారి కూతురు ఏంట్రా? వాడు మహాదే మనుషులు పెట్టి కొట్టిస్తాడు. రేయ్ వాడు నా ప్రాణం రా. వాడు రోజు అలా నరకం అనిపిస్తుంటే చూస్తూ ఎలా రా తట్టుకునేది?
నేను అర్థం చేసుకోగలనరా.
కానీ గిని ఏం లేదురా, రేపు వానికి గతం గుర్తుకొచ్చి నా గౌరీ ఏది నా గౌరీ ఏది అంటే ఏం సమాధానం చెప్తావు? ఏం సమాధానం చెప్తావురా? సరే కానీ ముందు వెళ్ళి ఆ గౌరీని ఆపుదాం రారా. రారా
అవును పదండి.
గౌరీ, గౌరీ నడురా మామ.
ఆపండి ఆపండి గౌరీ,
గౌరీ
రే ఆపండ్రా, బండి వెళ్ళిపోతుందిరా, ఆపండ్రా, ఆపండి,
ఆగు గౌరీ, ఆపు.
ఆపండి ఆపండి
రేయ్
ఆపు ఆపు
గౌరీ.
గౌరీ గౌరీ గౌరీ.
ఆపు.
రేయ్, ఏంట్రా రోడ్డు మీద ఎదవసలు మీరు చస్తారు నా కొడకల్లారా.
ఏ ఆగవా నువ్వు, ఆగా.
గౌరీ గౌరీ రా గౌరీ, మళ్ళీ గౌరీ. వాడు బాగున్నప్పుడు ప్రేమ పెళ్లి అన్నావు కదా గౌరీ, ఇప్పుడు వాడు బాగాలేనప్పుడు వాడు నరకంలో వదిలేసి నువ్వు మట్టుకుని స్వార్థం కోసం సుఖం కోసం వేరే వాడిని పెళ్లి చేసుకోవాలి వెళ్ళిపోతున్నావు గౌరీ. గౌరీ వాడిని నరకంలోంచి తప్పించు గౌరీ. గౌరీ రా గౌరీ, గౌరీ రా గౌరీ, గౌరీ గౌరీ రా గౌరీ,
గౌరీ గౌరీ గౌరీ, వాడిని పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు గౌరీ, వాడితో ఒక్కసారి వచ్చి మాట్లాడు గౌరీ.
గౌరీ రా
వాడు నిన్ను చూస్తే గతం గుర్తుకు రావద్దు Gauri.
రా గౌరీ,
Gauri please Gauri, Gauri Gauri
నీకు దండం పెడతా గౌరీ, నీ కాలు పట్టుకుంటా గౌరీ, ఒక్కసారి రా గౌరీ, ఒక్కసారి వచ్చి వెళ్ళిపో Gauri.
Gauri
Gauri
రా
Gauri
Gauri నీ కాలు
గౌరీ,
మామ రే Gauri, sir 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 Gauri Gauri
పట్టుకుంటా గౌరీ. గౌరీ గౌరీ వెళ్ళొద్దు గౌరీ. Gauri నీ కాలు పట్టుకుంటా Gauri, వెళ్ళొద్దు Gauri. Gauri Gauri Gauri
shut up.
Gauri sir sir
Gauri
రేయ్ పండ్రా నా కొడకల్లారా.
sir ఆగండి సార్, ఆగండి sir, sir sir sir.
sir వద్దు sir, sir sir Gauri.
Gauri.
అరే మామ, అరే
ఏం తప్పు చేశాను? ఎందుకు అలా ఏడ్చింది? ఎందుకు వాడిని అలా వదిలేసి వెళ్ళిపోతుంది? గౌరీ తన ప్రాణం అన్నాడు, మరి వాడిని ఎలా మోసం చేయాలనిపించిందిరా?
మామ ఏడవకురా, ఏడవకురా మామ.
లేదురా, పెద్దింటి అమ్మాయిలు పేదవాళ్ళని ప్రేమించి మోసం చేయడం మామూలే. తప్పంతా దేవుందేరా, దేవుందే, ఆ దేవుందే. వాడే మళ్ళీ కానీ ప్రేమ చూసి ఈర్చబడితే ఇంకెవర్రా దిక్కు, ఎవర్రా దిక్కు?
మామ ఒరే మామ, మామ ఒరే దేవుడా, దేనికి రా మనుషుల్లో ప్రేమను పుట్టిస్తావు?
ఎవర్రా దిక్కు?
ప్రేమను పుట్టించిన నువ్వే తిరిగి ఎందుకు రా దోచేసుకుంటావు? అసలు ప్రేమ అంటే తెలుసా నీకు? అమ్మా నాన్న లేనివాడివి నీకే తెలుసురా ప్రేమ అంటే. అదే పిల్ల పిల్లలు ఉంటే తెలిసేదిరా నీకు ప్రేమ అంటే. మామా
దేవుడు లేడా? దేవుడు చచ్చాడ్రా.
మామా
ఒరేయ్ దేవుడా, నువ్వు ఉన్నావు ఒకటే, చచ్చినా ఒకటే.
రే మళ్ళీ
వాడు చచ్చిపోతాడు రా గౌరీ లేకపోతే.
ప్రేమించిన వాళ్ళని కనపడవాని చేతి కాదు నువ్వు. నువ్వు ఉన్నావు ఒకటే, చచ్చినా ఒకటేరా.
ప్రేమ లేదు, తొక్కలేదు, ఇదంతా ఉంది.
గౌరీ వెళ్ళిపోయిందిరా మళ్ళీగా.
ఒరే దేవుడా, దేవుడా,
గౌరీ వెళ్ళిపోయిందిరా.
మామా మళ్ళీ
మేమేం చేయలేకపోయాంరా గౌరీ వెళ్ళిపోయిందిరా.
ఎంత మంచోడ్రా వాడు, అమాయకుడ్రా. అలాంటి మోసం చేసావే, ఎలా చేసావు మోసం?
మామా.